ధన్యవాద్ ఆజ్ అధ్యక్ష నేను ఈరోజు మా భాషలో మాట్లాడతాను అధ్యక్ష కొంచెంసేపు నాకు అవకాశం ఇవ్వాలి కసన్ గతో హమా మా ఆజ్ తాండో కసోరేతో కతో ఓ తాండేమై కోయి జానో కతో కొయి ఆఫీసర్ జాతితే కొని ఇష్టం వచ్చినట్టు కాదన్న మాట్లాడి మీకు రాసి పంపిస్తాను సమస్యలు తర్వాత తెలుగులో కూడా చెప్తాను అధ్యక్ష ఆజ్ తాండేవమాయ్ ગામે માય ગુડા માય કોઈ જાણો કરતે થમ કથા છકો સેવાલાલ હમ દીટે કોને ગાંધી કથા છકો હમ દીટે કોને પડ ગાંધી રૂપે માય સેવાલાલ રૂપે માય હમ કેસીઆર સાર આજ થાંડે માય હમર ગ્રામ પંચાયત હોય જે સાઠ વર્ષે હમ યારી ભી આજ સરપંચ બની છે યારી તું કુણ છી કતો સરપંચ છું બેટા આજ તું સરપંચ કઈ કરી છી કહતો આજ મારા ટાંડેનમાં ડેવલપ કરી છું આજ માર ટાંડેનમાં આંગ લે જા રહી છું આજ ટાંડવો ગ્રામ પંચાયત હોતો केसीआर साहब जना अपने तेलंगाना लायो और पच हमार भी जिंदगी बदल गई बेटा के इनके ताने हम इन ताने में जाओ जना कस अध्यक्ष राज खुशी लागत कसन कतो हमार ऐसी अगड़ी हमार बेटियों ना वेश नाकते थे हमार हमार बेटियों ना आज पालनों तो मुश्किल रहती थी उन दुन पढ़ानों कतो मुश्किल रहती थी उन दुन व्यय करनों तो मुश्किल रहती थी आज तेलंगाना आई जेर पच्चा ये प्रॉब्लम दादा कतराई को పర్సెంట్ ఆఫ్ ఎన్ జరా కష్టాలైతే దూరగీస్తుంది అధ్యక్ష ఖచ్చితంగా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష నిజంగా మేము ఎక్కడ గాంధీ ఉన్నారో మాకు తెలియదు ఎప్పుడు గాంధీ ఎలా ఉంటేదో కూడా మాకు తెలియదు కానీ మా గ్రామాల్లో ఈరోజు మేము గాంధీ రూపంలో కేసీఆర్ సార్ని చూస్తున్నాం మా గూడాల్లో కూడా ఈరోజు గుడాలే కావచ్చు తండాలే కావచ్చు ఒక కళ ఉండే ఎవరన్నా అధికారులకి ఆ తండాల్లో వెళ్ళమంటే గతంలో ముఖం తిప్పుకుంటుండే అధ్యక్ష మరి మాకు అక్కడ సమస్యలు ఉన్నాయంటే ఎవరు పట్టించుకోకపోతుండే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు గ్రామ పంచాయతీ చేసి మరి అరవై ఉన్న మా అమ్మ కూడా ఈరోజు ఆ గ్రామ పంచాయతీలో సర్పంచాయత్ సెక్రటరీతో మాట్లాడి అధికారులతో మాట్లాడి ఏం కావాలి ఏం కావాలి అని మరి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ఆ సమస్యలు తీర్చుకుంటున్నారు అధ్యక్ష వాస్తవంగా ఈరోజు గ్రామ పంచాయతీ అయిన తర్వాత జనరల్ గ్రామ పంచాయతీ ఎలా అయితే ఉంటుందో అలా మా గ్రామ పంచాయతీ ఉన్నాయి ఈరోజు మా దగ్గర ఒక మనిషి చనిపోతే ఎక్కడో అడవిలో తీసుకెళ్ళి దహనం చేస్తుండే మరి స్నానాలకు కూడా నీళ్ళు ఉండక గోదావరికి వెళ్తుండే అలాంటిది ఈరోజు గ్రామ పంచాయతీ అయిన తర్వాత వైకుంఠ ధామం ఇవ్వడం కానీ మరి దాంతోపాటు ఈరోజు మాకు పల్లె ప్రకృతి పల్లె వనాలు ఇచ్చుడు కానీ మరి

તું આઈ જેર પછ આજ તું આન કેગી જે કોઈ હુ હમે ઘરે ઘરે નિધે હમ ઘરે ઘરે હમે રોડ છ આજ ચોબીસ ઘંટા કરેન્ટ છ કરેન્ટ ના રતો તીન તીન દાળ કરેન્ટ છે રાષ્ટ્ર હમ કેસીબ જોવા જાતેજે સેવા લાલ કે રૂપે મેસીઆર पणन आजी आजी हमार तांडो आंग बणनो को तो आजी हमें ना दस एक रोडे चाणो हमें काय को अजी नौ ग्राम पंचायत चाणो हमें काय को दस एक समस्या करंट है रो ओत ओत फॉरेस्ट समस्या छजर वास्तु हमें काय को पोल देरे कोंती अध्यक्ष थ्री फेस करंट देरे कोंती काल परमत गौरव मुख्यमंत्री बार भी कोच कि खिंग तमार तांडे होना गुडा होना तीन फेस त्री फेस करंट तमार फेज त्रि फेज करेंट दूच तमस्या वो ना हाथ जोडन गिरी जना गिरीज नासी बेटार तरपेती मार भेन तरपेती भाई बाय तरपेती धन्यवाद केरी धन्येरीच आज हमार समस्या बारे में सोचो कतो हमार मुख्यमंत्री साहेब मग आज बापू नगर ताणडो अं नेन इकडे पुढन अध्यक्ष बापू नगर एसर नगर लो నా కాన్స్టెన్సీ అంటే మా అమ్మ వాళ్ళ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి ఆ సార్కు వస్తుంది అధ్యక్ష మేము ఐదుగురు అక్క చెల్లెలము అన్నదమ్ములం మేము అందరము ఐదుగురు ఇది ఒక నిమిషం తెలుగులో చెప్తా అధ్యక్ష ఎందుకంటే గోర్మాటిలో చెప్తా మళ్ళీ వేరే వాళ్ళకి అర్థం కావట్లేదు మీకు మంచిగా అనిపి అర్థమవుతుంది అధ్యక్ష అయితే ఆ రోజు చిన్నప్పుడు అధ్యక్ష మేము ఆల్విన్ కాలనీ ఎక్కడ ఇప్పుడు అది బంద్ అయింది అధ్యక్ష నగర్లో ఉంటుంది మా తండకి బోరింగ్ లేకుంటే నీళ్ళు లేకుంటే అంత దూరము వెళ్ళి కుండలు ఎత్తుకొని అప్పుడు బిందెలు లేకుండే అధ్యక్ష మా తండాలలా బిందెలు లేకుండే ఆ కుండలు ఎత్తుకొని నీళ్ళు తీసుకొస్తుండే మేము స్కూల్ నుంచి రాగానే మా డ్యూటీ ఏంటంటే మా నలుగురు ఒక అన్ననే హాస్టల్లో ఉంటుండే మేము నలుగురికి మా మమ్మీ ఏం చెప్తుండేనంటే మా అమ్మ ఏం చెప్తుండే మీరు నీళ్ళు తీసుకొస్తే మీకు భోజనం వండి పెడతానని చెప్తుండే కానీ ఆ పరిస్థితి ఈరోజు గుర్తొస్తే ఏడిపోస్తుంది అధ్యక్ష అంత దూరం వెళ్ళి మేము నీళ్ళు తీసుకొస్తున్నాం ఈరోజు మీరు హూడా కాంప్లెక్స్ అని పిలుస్తారు అక్కడ అల్లంబాయి అని ఉండే అక్కడ ఒక బిందె కోసం నీళ్ళ కోసం పోతే తొమ్మిదింటికి వెళ్తే అధ్యక్ష పన్నెండు వరకు ఒక బిందె నీళ్ళ కోసం అక్కడ కొట్లాడుతుండే అలాంటి పరిస్థితి ఈరోజు ఆ పరిస్థితి నుంచి మీ దయ వల్ల మా గౌరవ ముఖ్యమంత్రి గారి దయ వల్ల మా ప్రజల తర దయ వల్ల ఈరోజు ఈ స్థాయిలో నుంచొని మీ ముందు మా సమస్యల గురించి మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చారు నేను ఎప్పుడూ నిజంగా రుణపడి ఉంటాను ఎందుకంటే ఆ సమస్యల నుంచి మేము బయటికి వచ్చాం ఈరోజు మేము చదువుకొని ఒక ఆఫీసర్లుగా చాలామంది ఎదిగారు ఇంకా తండాల్లో మా హమర్ఖాన్ అజ్జి రాస్ పడలికే పడేలికే బి పాస్ అధ్యక్ష तब मेरे कहें देखो पद्माकर कांस्टेंसी देख आज तमार कांस्टेंसी देख आज ये तो बगल बैठे जर कांस्टेंसी देख आज पढ़ाई छे अब रेकार्डन भी पाँच छह देखा સીઆર સાહેબ સોચન જો દસ પર આજ તાંડે ગામે કતી જા બેટા કે દે પણ હમ કેસીઆર લાડછ સારછા કસે હમી બદલો જો કોણ કેસીઆર સાહેબ છે આજ ઇન્દિરા ગાંધી આઈ થી સાર అమర్ తాండేమాయి మా తాండల్లో ఇందిరాగాంధీ వచ్చింది సార్ మేము చిన్న చిన్నగా ఉండే కానీ మా డ్రెస్సులు వేసుకుంటే అందంగా కనిపిస్తాం కదా ఆ డ్రెస్సులు బిందెలు ఎత్తుకొని కుండలు ఎత్తుకొని ఆమె ముందు వెళ్తే నీళ్ళ సమస్యలు తీర్చారేమో అంటే ఆ నీళ్ళ సమస్యలు తీర్చక ఖాళీ ఫోటోలు దిగిపోతుండే మీ సమస్యలు తీర్స్తామని చెప్పి అత సమస్యలన్నీ అక్కడే అప్పుడు రేణుకా చౌదరి ఆమె కూడా వస్తుండే ఆ మేడం కూడా వస్తుండే గీతా మేడం వస్తుండే వీళ్ళందరూ వచ్చారు కానీ ఎవరు మా సమస్యలు తీర్చలేదు ఈరోజు నిజంగా ఆ గ్రామాల్లో ఈ దుఃఖం వస్తుంది అధ్యక్ష ఆ మాటలు చెప్తే ఎందుకంటే అవన్నీ అనుభవించి ఈ స్థాయిలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా అందరూ హాస్టల్లో చదువుకొనే ఈ స్థాయికి ఎదిగాం మళ్ళీ నీళ్ళెత్తుకొస్తే కరెంట్ ఉండకపోతుండే సాయంత్రం చదువుకోవాలంటే కరెంట్ ఉండకపోతుండే మరి ఆ గల్లీలో వెళ్ళేసి ఎక్కడైతే లైట్ ఉంటుందో ఒక టీచర్ వచ్చి అందరినీ కూర్చోబెట్టి అక్కడ చదిపిస్తుండే అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మా తండాలు మా గ్రామాలు మా గూడాలు మేము రాజ్యం చేసుకునేటట్టు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆ స్థాయిలో తీసుకొచ్చారు అధ్యక్ష ఖచ్చితంగా మరి మా కొన్ని రోడ్లు సమస్యలు ఫారెస్ట్లో నా కాన్స్టిట్యున్సీలో కొన్ని సమస్యలు ఉన్నాయి అధ్యక్ష మరి కొన్ని బ్రిడ్జులు ఇచ్చి ఇప్పుడు కూడా మొన్న మొన్ననే మొన్న మొన్ననే నీకేం కష్టమవుతుంది నువ్వు చూసినావా నువ్వు చూసినావా పడినాము బాధలు మేం పడినాం నువ్వు ఒక్కదాన్నే కాదు నువ్వు ఒక్కదాన్నే గిరిజన బిడ్డవు కాదు మేము కూడా గిరిజన బిడ్డమే అర్థమైందా ఆ మేము మేము అని అంటున్నాం కదా ఎస్ బాధలు చెప్తున్నాము నీకు తెలుసా మా నగర్ తండ గురించి నీకు తెలుసా నా ఇంద్రవెల్లి గురించి నీకు తెలుసా నా ఉట్నూరు గురించి మాట్లాడకు నీకు అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడుకో బాగానే ఉన్నాయి కష్టాలు కూడా ఉన్నాయని చెప్తున్నాము

్రిడ్జే చమే ఫారెస్ట్ క్లియరెన్స్ పిఎం జీఎస్ వై మై మన వీస రూపాయ రోడ్ కరా సకరే కొని తమార్ ద్వారా మా ముఖ్యమంత్రి గారని అండ్ అమార్ మినిస్టర్ మా పర్మిషన్ దేణో కేన్ కేతాణి కేరి హమార్ కాన్స్టెన్సీ డెవలప్ లేజా అవకాశం ది నేజరాస్ ధన్యవాదాలు అధ్యక్ష విలేకర్లు కావాలి ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అణువజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాథూర్ తిరుమల నాయక్